హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Rafi, మీరు చూస్తున్నారు guntur real estate. ఈరోజు ఒక అపార్ట్మెంట్ అనేది సేల్కి వచ్చింది. దాంట్లో flat three B three B H K flat అండి. ఇది లొకేషన్ చూసుకుంటే మనకి గుజ్జనగుండ్ల అండి. మనకి జేకేసీ కాలేజ్ రోడ్ ఉంది కండి, ఆ జేకేసీ కాలేజ్ నియర్ వస్తుందండి. ఒక ఫ్లోర్కి ఒక ఫ్లాట్ అండి, ట్రిపుల్ బెడ్రూమ్, ఐదు ఫ్లోర్లు, ఐదు ఫ్లాట్లు. దీంట్లో కింద ఒక కార్ పార్కింగ్, అలాగే bike parking, power backup, generator with lift, all ఫెసిలిటీతో ఉన్న three B H K luxury apartment, luxury flat అండి. మెయిన్ డోర్ చూసుకుంటే టేక్వుడ్ డోరు, అలాగే సేఫ్టీ గ్రిల్ అనేది కూడా ఇచ్చారు. ఎంట్రన్స్ చూసుకుంటే మనకి పెద్ద హాల్ అండి. హాల్ అనేది చాలా విశాలంగా ఉంది హాల్. అలాగే సీలింగ్ లైట్ కూడా యూనిక్ గా ఇచ్చారు. టీవీ షెల్ఫ్ కూడా చాలా నీట్ గా డిజైన్ చేశారు. అలాగే మనం చూసుకుంటే మనకు పూజా మందిరం కూడా రైట్ సైడ్ లో ఒకటి ఉందండి పూజా మందిరం, అది కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. ఎంత యూనిక్ గా చేపించారంటే చాలా నీట్ గా చేపించారు. అలాగే డిజైన్ వర్క్ కానీ ఆ కార్గిల్ వర్క్ కానీ చూసుకుంటే చాలా అపీరెన్స్ వస్తుందండి. చాలా స్టైలిష్ గా కట్టించారు ఈ అపార్ట్మెంట్ అనేది. చాలా లగ్జరీ అండి, ఫ్లాట్ అనేది చాలా లగ్జరీగా ఉండిద్ది. ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే జేకేసీ కాలేజ్ రోడ్ అండి, J K C college road near by. అలాగే త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది ఎస్ఎఫ్టీ వచ్చేసి రెండు వేల యాభై అండి. ఎస్ఎఫ్టీ రెండు వేల యాభై వస్తుంది ఎస్ఎఫ్టీ. అలాగే ఒక ఎస్ఎఫ్టీ అనేది ఐదు వేల ఐదు వందలు ప్రైస్ అనేది చెప్తున్నారు. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ లో డ్రెస్సింగ్ టేబుల్ అనేది చాలా స్టైలిష్ గా ఇచ్చారు. అలాగే సూట్ అండి, బాత్రూమ్ లో కానీ ఏది కూడా క్వాలిటీగా ఇచ్చారండి. చాలా ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేశారు, చూసుకోవచ్చు. ఇది ఒక బెడ్రూమ్. కలర్స్ కూడా చాలా యూనిక్ గా ఇచ్చారండి. కబోర్డ్స్ డోర్, కబోర్డ్ డోర్స్ అనేది మొత్తం చాలా యూనిక్ కలర్స్ తో చాలా స్టైలిష్ గా రెడీ చేశారు. మీరు ఇలాంటి అపార్ట్మెంట్స్ కొనాలన్నా అమ్మాలన్నా మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ మిత్రులకి షేర్ చేయండి. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ చూసుకోవచ్చు, చాలా ప్రీమియంగా ఉంది. అలాగే వాష్ ఏరియా కూడా ఉందండి. వాష్ ఏరియా విత్ బాల్కనీ మొత్తం చాలా బాగున్నాయండి. ఇలాంటి అపార్ట్మెంట్స్ మీరు కొనాలనుకుంటే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మా number double nine double six two nine one four three two. ఓకేనండి, బాయ్.